హాయ్.
రౌడీ అని మనతో చెప్పి పెప్సీ ఇస్తోందేంటి? ఫ్రాడ్.
మీ కాళ్ళు పట్టుకుంటానండి, ఇంకోసారి చీప్ అని మాత్రం చెప్పొద్దు ప్లీజ్. కళ్ళు మూసుకుని ఈ పెప్సీ తాగేయండి ప్లీజ్. వద్దు వద్దు, మనం మాట్లాడుకుందాం. ఓకే ఓకే, నేనే మాట్లాడతాను. ఆ ఎల్లో హుడ్ వేసుకున్నారు చూసారా? అదిగో అక్కడ. ఆ రోజు మీరు కూడా ఆ కలర్ షర్ట్ వేసుకున్నారండి.
నా గురించి చెప్తుందిరా.
ఆ కార్నర్ లో ఆరెంజ్ ఆరెంజ్ కలర్ షర్ట్ ని చూసారా?
ఇప్పుడు నా గురించి చెప్తుందిరా.
ఆ కలర్ చుడిదారే నేను వేసుకున్నాను ఆ రోజు. You know, I like that Coke because uh, it's black and not red. Uh, This chair is uh, is red and <laughs> your shirt is blue, white glasses, white shirt. Yeah, everything is green around us. Yeah, <laughs> don't you think so? Huh? <laughs> Green is my.
ఏం కావాలి మీకు?
ఈ నవ్వు చాలు.
రెడ్డి సాబ్ ఆయియే ఆయియే.
No nothing. నమస్కారాలు తర్వాత. ముందు ఆ శాంతి బాబా గారి సంగతి చూడండి. నాకే మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు.
అరే ఏమైంది రెడ్డి సాబ్?
నన్ను మంత్రివర్గంలో నుంచి పీకేయించడానికి సుప్రీం కోర్టులో కేసు వేశాడు. ఆడి పేరు మీద ఉన్న ట్రస్ట్ డబ్బులు నేను తినేశాను అంట. అంటా ఏమిటి, నేనే తినేశాను. ఏ నేను ఒక్కడే తిన్నానా? అయినా నాకెన్ని ఇబ్బందులు ఉన్నాయి, వాడు చూసుకోవాల్సిన పని లేదా? Three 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 families maintain చేస్తున్నాను నేను. అందుకే రెండు కోట్లు ఇస్తాను, సైలెంట్ అయిపో, నన్ను వదిలేసేయని చెప్పి రిక్వెస్ట్ చేశాను. నో నథింగ్, నిన్ను మంత్రివర్గం నుంచి పీకించేదాకా వదిలిపెట్టను, నేను నిద్రపోను అంటున్నాడు.
నేను మాట్లాడతాను. ఓకే?
అందుకేగా నీ దగ్గరకు వచ్చాను. ఏదో ఒకటి చేసి వాడిని సైలెంట్ చేసేయ్.
ఓకే okay, relax.
నా నాకు పార్లమెంట్ టైం అయింది, నేను వస్తాను.
ఓకే.
గని నాగపూర్లో ఉన్నాడు, పిలుద్దామా?
వద్దు, మనమే హ్యాండిల్ చేద్దాం.
నేను పోరాడుతున్నది డబ్బు కోసం కాదు, న్యాయం కోసం. అలాంటి వాడు ఆ కుర్చీలో కూర్చోవడానికి పనికిరాడు. ఇవాళ ఈ అనాథల్ని మోసం చేసిన వాడు రేపీ దేశాన్ని కూడా మోసం చేయగలడు. అందుకే ఆ అరవై కోట్లతో పాటు అతని రాజీనామా కూడా అడిగాను.
బాబా బాబా బాబా, పదవి పోతే వాడు డబ్బు ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు? నాయుడు మాట్లాడు.
ఓకే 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 ప్లీజ్ బాబా, అర్థం చేసుకోండి. వాళ్ళ దగ్గర మనం డబ్బులు వసూలు చేద్దాం, బట్ ఇన్ ఇన్స్టాల్మెంట్.
ఈ కేసు విత్డ్రా చేసుకోవడానికి పేపర్స్ రెడీ చేసి తీసుకొచ్చాను, సంతకం చేయండి Please.
Sign please.
Sign.
బయటకు వెళ్ళండి.
బాబా
దయచేసి బయటకు వెళ్ళండి.
నేను నేను బయటకు
వెళ్ళండి.
బాబా
బయటకు వెళ్ళండి.
దయచేసి అర్థం చేసుకోండి.
బయటకు వెళ్ళండి.
పిస్తోల్ ఖాళీ హై. నేను బయటికి వెళ్ళాలా?
వద్దు, వద్దు కాదు, వద్దు. ఇది మహాపాపం.
One minute sir. Sir sir ఎలా జరిగింది sir? Sir
Please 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 please.
sir sir ఎలా జరిగింది సార్?
రాత్రి ఆశ్రమంలో జరిగిన షార్ట్ సర్క్యూట్ మూలంగా ఈ ప్రమాదం జరిగింది. బాబా గారితో సహా సుమారు రెండు వందల మంది చనిపోయి ఉంటారని మా అంచనా.
సార్, ఇది నిజంగా షార్ట్ సర్క్యూట్ వల్లే జరిగిందంటారా?
Yes,
sir, బాబా గారు సుప్రీంకోర్టులో ఒక సెంట్రల్ మినిస్టర్ మీద కేసు పెట్టారు. దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా?
please please don't divert the issue.
You don't divert the issue.
చెప్పండి మేడం, what happen? అసలు ఏం జరిగింది?
ఇది షార్ట్ సర్క్యూట్ కాదు, కోల్డ్ బ్లడెడ్ మర్డర్. బాబా గారిని, చిన్న చిన్న పిల్లల్ని అన్యాయంగా చంపేశారు. నా కళ్ళారు చూశాను. పైనున్న వాటర్ ట్యాంక్ లో ఈ పిల్లల్ని పడేసి నేను దాక్కోవడం వల్ల మేము బతికాం.
చంపింది ఎవరో మీకు తెలుసా?
తెలీదు, చూస్తే గుర్తుపట్టగలను.
హలో,
ఏంటయ్యా ఇది? టీవీ చూసావా? అయినా నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేసింది ఏమిటి? ఆ అమ్మాయి ఆల్రెడీ నిన్ను ఆశ్రమంలో చూసేసింది. రేపు నీ ఫోటో గుర్తుపడితే నీతో పాటు నన్ను కూడా తీహార్ జైల్లో తోస్తారు.
గుర్తుపట్టదు. ఆ విషయం నాకు వదిలేయ్, సంజే.
No nothing. ఒక్కసారి వదిలితేనే ఇక్కడ దాకా వచ్చింది. ఈసారైనా పని కరెక్ట్ గా చేయి. ఆ అమ్మాయిని సిబిఐ వాళ్ళు పోలీస్ గెస్ట్ హౌస్ లో ఉంచారు.
నాయుడు, గనిని పిలిపించండి.
అసలు ఇదంతా ఎలా జరిగింది? దీనికి అంతటి కారణం ఎవరు? చాచా, దీనికి అంతటి కారణం ఎవరు?
నాయుడు,
ఈ అమ్మాయా?
నీకు తెలుసా?
నాకు కాదు, గనీకి తెలుసు. వాళ్ళిద్దరూ బాగా క్లోజు. ఏమనుకుంటా?
ప్రేమ
ఏం కాదా?
ఎవరు చెప్పారా లవ్ని? లవ్ అని ఎవరు చెప్పారు? ఏం తెలుసు నీకు? ఏం తెలుసు?
గని, రిలాక్స్ గని, రిలాక్స్. వీడెవడనుకుంటున్నావురా? నా కొడుకురా. సాలే గని, నేను బతికుండాలంటే అది బతికుండకూడదు, సంజే.
చూడమ్మా, నీకు ఇక్కడేం భయం లేదు. ఫైవ్ డేస్ నువ్వు ఇక్కడే ఉండాలి. నీకు కావలసిన ఏర్పాట్లన్నీ చేశాం.
సార్, ఒక్కసారి మా ఇంటికి ఫోన్ చేసుకోవచ్చా?
సారీ ప్లీజ్, ఇక్కడి నుంచి నువ్వు ఎవరిని కాంటాక్ట్ చేయకూడదు.
अच्छा, तो कोर्ट का क्या हुआ?
आज ही सबमिट किया था. अरे जब तक एस पी साहब का बोले थे तब तक। Be careful. Good night.